Good morning everybody. Malaysia ఇంట్లో లేకపోతే మా పరిస్థితి ఎలా ఉంటుందంటే,
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
మా వాడికి కర్రీ ఏంటో తెలియదు, బాబుకి కలిపి ఇచ్చేస్తే చాలు తినేస్తాడు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
దేవతలండి పిల్లలంటే, జస్ట్ మగాళ్ళ కోసం దేవుడు పంపించిన దేవతలు.
చిటికలే.
మా మాస్టర్, ఆ అమ్మాయి లాస్ట్ టైం నా మీద ఓడిపోయింది, గెలిచింది.
ఎందుకు?
ఆయన లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
భార్యని ప్రేమించండి. అమ్మని ఎంతగా ప్రేమిస్తామో కట్టుకున్న భార్యని కూడా అంతే ప్రేమించండి.
హలో హాయ్ అండి. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి నేను అప్పుడప్పుడు పనుండి 1-2 డేస్ ఊరు వెళ్తానండి. ఊరు వెళ్ళినప్పుడు మా పాప ఇంట్లో మేనేజ్ చేస్తుంది, తనకు అన్నీ వచ్చు కాబట్టి తను చూసుకుంటుంది, మా వారు కూడా చూసుకుంటారు. కానీ ఈసారి నేను పాప ఇద్దరము కలిసి 15 డేస్ ఊరు వెళ్తున్నామండి. ఈ 15 డేస్లో మా ఇంట్లో మా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు ఒకసారి వ్లాగ్ చేసి చూపించుమా, అట్లే మన ఆడియన్స్కి కూడా చూపించు అని నేను చెప్పి వెళ్ళానండి. అదే ఇవాల్టి వ్లాగ్ అనమాట. మరి మేము ఊరు వెళ్ళినప్పుడు మా ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో ఈ వ్లాగ్లో చూసేసేయండి. మరి
Good morning everybody. Malaysia ఇంట్లో లేకపోతే మా పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇక మా అబ్బాయి లేవలేదు, నేను ఇప్పుడే లేచాను. It's time 7:30. So ఇక్కడ నైట్ నానబెట్టిన బాదం పప్పులు ఉంటాయి, వీటిని ఖర్జూరతో కలిపి తినాలి. ఈచ్ 5 అనమాట. ఇందులో 10 11 ఉన్నాయి, because మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి. 2 ఖర్జూర పళ్ళు తీసుకొని వాటిల్లోంచి సీడ్ తీసేసేయాలి. మా బాబు తినాలంటే సీడ్ తీసివ్వాలి, నేనంటే సీడ్తో ఇచ్చినా కూడా తినేసి సీడ్ పడేస్తాను. ఈ పనులన్నీ యాక్చువల్గా మలేజా గారు చేస్తారు. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉంటాయో, అట్లా వైట్గా అన్నీ. వీటిని విత్ ఖర్జూర తినాలి. ఇది అక్కడ టేబుల్ మీద పెడతాం మా బాబు కోసం, అందుకని మధ్యలో సీడ్ తీసేస్తున్నాం. మనం డైరెక్ట్గా ఇంకా ఇలా పీల్ చేసేస్తాం. అయితే నేను టేస్ట్ ఉండడానికి ఏం చేస్తాను అంటే, బాదం పప్పులు ఖర్జూర ఒకేసారి తింటా. సో ఇది పొద్దున్న లేచిన తర్వాత ఫస్ట్ పని ఇది అనమాట. దీని తర్వాత రెగ్యులర్గా అయితే బ్యాడ్మింటన్కి వెళ్తాను. సో మధ్యలో ఒక 6 to 8 months అన్నీ మానేసి ఇలా అయిపోయాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు బ్యాడ్మింటన్ బయలుదేరుతాను. ఇలా టేబుల్ మీద పెట్టి రెడీగా ఉంచుతాం. బాబు లేవగానే ఇది ఇలా తీసేసి అవి తీసుకొని తింటాడు నీట్గా.
బ్యాడ్మింటన్కి వెళ్తున్నాం. ఇది extra T shirt. 2 games ఆడాక ఇది తడిచిపోతుంది, ఇది మార్చుకుంటాం. కమ్. నా కార్ వెనక ఉంది, బట్ నేను నా కార్లో వెళ్ళట్లేదు. నేను ఇలాంటి చిన్న చిన్న వర్క్స్కి, అంటే దగ్గరలో ఉన్న వాటికి మా పాప కార్ తీసుకెళ్తాను. This is my baby's car. So ఈ చిన్న చిన్న గల్లీలోంచి షటిల్ బ్యాడ్మింటన్కి వెళ్ళాలి కాబట్టి, అంటే నా కారు కూడా వెళ్తుంది, వెళ్ళదని కాదు, కానీ ఇదైతే కొంచెం కంఫర్ట్ ఉంటుంది. టప్పున వెళ్ళి టప్పున వచ్చేయచ్చు. నేనే మా కోర్టు ఇన్ఛార్జ్. మీ పేరు చెప్పండి.
నాగేంద్ర.
నాగేంద్ర గారు. ఎంత మీ ఏజ్?
61.
61లో ఆయన ఈ పొద్దున్నే వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. ఎంత గ్రేట్ కదా నాగేంద్ర గారు. Hats off to you. ఎందుకు మీరు సరదాగా పనిచేస్తున్నారా, అవసరం కొద్ది చేస్తున్నారా?
కాలక్షేపం కోసమే.
అది కాలక్షేపం కోసం. చూసారా, ఇలా మనము ఒళ్ళు బద్ధకంగా ఇంట్లో కూర్చొని రోగాలు తెచ్చుకోకూడదు, ఇలా ఏదో పని చేస్తున్నారు అనమాట.
ఇక్కడైతే హ్యాపీగా అందరితో నలుగురితో కలిసి ఉన్నట్టు ఉంటుంది, ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది, నీడలో ఉంటాం.
ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా ఉంటుంది. సో ఆరోగ్యంగా ఉండొచ్చు అంటారు.
అదండి,
నీడలో ఉండొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు, నలుగురితో మాట్లాడుతూ హ్యాపీగా ఉండొచ్చు అంటారు ఆయన.
అంతే హ్యాపీ.
సో అది జీవితం అంటే. మా మాస్టర్, ఆ అమ్మాయి లాస్ట్ టైం నా మీద ఓడిపోయింది, గెలిచింది.
ఎందుకు?
ఈసారి ఓడగొడతా. ఇప్పుడు ఆడుతున్నా. తను నేషనల్స్ ఆడుతుంది. తనతోటి లాస్ట్ టైం సింగిల్స్ ఆడితే 5 పాయింట్లు కూడా రాలేదు.
మమ్మల్ని పాస్ చేయాలి సార్.
ఇప్పుడు డబుల్స్ ఆడుతున్నా. చూద్దాం.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
వాడు స్టిక్ పట్టుకునే వాటం చూస్తేనే తెలుస్తుందిరా వాడు ప్లేయర్ అని.
యాక్చువల్గా అయితే వాళ్ళ మీద గెలవడం అంత ఈజీ కాదు. సింగిల్స్ అయితే అసలు 4 పాయింట్లు కూడా రావు. అందుకే డబుల్స్ ఆడి గెలిచేసాను.
ఎంతకు తెగించారా?
అభిమానులారా, ఇది ప్రపంచ కప్ ఫైనల్స్ చూడండి.
చూస్తున్నా.
ఆయన లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
వాస్తవానికి మేము గెలిచిన గెలుపు వాళ్ళదే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఈడు ఈ బుడ్డోడు, ఈ బుడతడు ఇప్పుడు నన్ను ఓడించడానికి వాడు నానా పాటలు పడుతున్నాడు. ట్రై చేద్దాం. చూసారండి మా కోచ్ ఎలా రెచ్చగొట్టి పిల్లల్ని నా మీద పంపించి చంపేస్తున్నాడు.
పిల్లాన్ని చంపేస్తారా?
ఆయన అంత వైల్డ్గా ఆడతారు, మేము కలగంటామా ఇంత వైల్డ్గానా?
Actually it's a mild wild ఇంకోలా ఉంటుంది.
తట్టుకోలేవు.
అలసిపోయి వచ్చామండి. సో లైట్గా ఏమైనా తిన్న తర్వాతనే మిగతా పనులు చేయగలుగుతాను, లేకపోతే నేను పడిపోతాను.
రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది నాన్న.
సో అందుకని రాత్రి నేను ఒక అద్భుతాన్ని చేసుకున్నాను.
అవునా? నిజమా?
ఆ వీడియోలు ఈ వీడియోలు చూసి మిగిలిన అన్నాల్లో ఇలా పెరిగేసి నైట్ అలా పెట్టేశాను. సో దీన్ని ఇప్పుడు నేను మంచిగా ఒక ఉల్లిపాయ వేసుకొని లేదా పచ్చడి వేసుకొని తినేస్తాను. ఇది గుడ్ బ్యాక్టీరియా అంట. దీంతో పాటుగా మనము ఒక ఉల్లిపాయ కాస్తంత పచ్చడి కూడా వేసుకొని తినేద్దాం. సో ఇలాగా నైట్ మిగిలిన అన్నంలో కాస్త వాటర్ వేసి బాగా కలిపి దాని తర్వాత కొంచెం పెరిగేసి మార్నింగ్ ఇలా ఒక ఉల్లిపాయతోటి తినేస్తే హెల్త్కి చాలా మంచిది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతాను.
మరి లావుతారా బగ్గవుతారా అవన్నీ నాకు సంబంధం లేదు, హెల్త్కి అయితే చాలా మంచిది, బలం. మిగిలిన అన్నాన్ని ఇలా చేసుకొని తినడం చాలా బలం. మైక్రోవేవ్లో పెట్టి వేడి చేసుకొని తినడం మంచిది కాదు. రైస్ ఆఫ్టర్నూన్ కోసం రైస్ కడుగుతున్నాను. ఈ మధ్య రైస్ ఎక్కడ కొన్నా ఈ పౌడర్ చాలా ఉంటుంది. బాబు నైట్ అంతా ఎడిటింగ్ చేసి వచ్చాడు కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం వాడు లేవలేదు. సో ఇప్పుడు ఇవి కొంచెం వంటలు చేసేసి ఫ్రెష్ అయిపోతాను. వాడు లేచిన తర్వాత వాడికి రెడీగా ఉంటుంది, టేబుల్ మీద పెట్టేసి ఐల్ గో. మీరందరూ రైస్ ఎలా వాటర్ ఎలా కొలుస్తారు? ఒక గ్లాస్ రైస్ పోస్తే 2 గ్లాసులు వాటర్ లేదా 1.5 అలా కదా. కానీ నేను ఇలా చూస్తాను కరెక్ట్గా నాకు ఇక్కడ వరకు వచ్చిందంటే వాటర్ కింద పెట్టేసేసి కరెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓ ప్లానింగ్.
ఓ పద్ధతి, ఓ విజను.
రైస్ పెట్టేసాం. ఇప్పుడు టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఈ నాలుగిటితో కలిపి ఒక చిన్న కర్రీ చేసేస్తా. ఏదో ఒకటి. మా వాడికి కర్రీ ఏంటో తెలియదు బాబుకి, కలిపి ఇచ్చేస్తే చాలు తినేస్తాడు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఒక దాని మీద అన్నం పెట్టాను, ఇంకో దాని మీద పాలు, ఆ తర్వాత ఇంకో దాని మీద కూర వండుదాం. ఇక్కడ పాలు. సో అక్కడ పాలు కాగుతున్నాయి, ఇక్కడ అన్నం ఉడుకుతుంది, ఇక్కడ మనం కర్రీ చేసేయాలి. సో ఉల్లిపాయలు కట్ చేసి
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
ఆవిడ లేనప్పుడు కొత్త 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 కాంబినేషన్స్ ట్రై చేస్తుంటాను నేను. అంటే అవి రెండు కలిపి వండొచ్చా లేదా ఏం తెలియదు, ఉన్నాయన్నీ వేసి పడేస్తాను. ఉడుకుతుంది, ఉడికిన తర్వాత ఉప్పు కారం కరెక్ట్గా వేస్తే అన్నీ ఏదైనా తినేదే కదా, తినబుద్ధి అవుద్ది, పెద్ద ప్రాబ్లం ఉండదు. నాకు తినబుద్ధి అవుద్ది, మిగతా వాళ్ళకి పాపం వాళ్ళు మా వాడికి తప్పదు కాబట్టి చచ్చినట్టు తినేస్తాడు. ఇప్పుడు వెరైటీగా క్యారెట్ టమాటా అసలు కలిపి వండుతారా అనేది నిజంగా తెలియదు, నేను వండుతున్నాను. అందుకే రా పెళ్ళాం ఉన్నప్పుడు దాన్ని బంగారంలా చూసుకోవాలి. దాన్ని అదని ఇదని తిడితే కొడక, అది లేనప్పుడు నీకు ఈ పాటలన్నీ లేవగానే మంచిగా చేసి పెడితే తెలియదు ఒక్కొక్కడికి. ఇప్పుడు తెలుస్తుంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
దేవతలండి పెళ్ళాలంటే, జస్ట్ మగాళ్ళ కోసం దేవుడు పంపించిన దేవతలు.
చిటికలే.
జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళని. మా ఆవిడికి నాకు పెద్ద గొడవ ఏంటంటే, వంట చేస్తే ఏమంది కానీ ఇక్కడ శుభ్రంగా లేదనుకోండి ఇంకెప్పుడు చేయకండి అని చెప్పి తిడుతుంది. చేసిన వంట రుచి కూడా మర్చిపోయి గొడవ పడుతుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఎందుకు ఇలా చేసావు, ఎందుకు అలా చేసావు అని చంపేస్తుంది. దాంతో ఇంకోసారి నాకు చేయబుద్ధి కాదు. ఇప్పుడంటే ఆవిడ లేదు కాబట్టి శుభ్రం చేస్తాను.
యాక్చువల్గా మా ఆవిడ ఉంటే ఇవన్నీ తనే రెడీ చేసి పెట్టి ఉంచితే మనం వచ్చి వెలిగించి జస్ట్ పూజ దండం పెట్టుకుంటే చాలు. లేదా తను పూజ చేసి ఉంటుంది, వచ్చి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుంటే సరిపోద్ది. తను లేకపోవడం వల్ల ఇవన్నీ మనమే చేయాల్సి వస్తుంది. అన్నం కర్రీ రెండు కలిపేస్తాను. కలిపి నేను ఒక బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోతాను. వాళ్ళు లేచాక వాడు తింటాడు. వాడికేమో కలిపి ఇందులోనే పెట్టేస్తాను. బాగుంది. కాకపోతే మలయాళీ చేసినంత బాగాలేదు.
ఈ జన్మకి చాలు.
సో ఈ వంటలు ఇవన్నీ చేయడం వల్ల లేట్ అయిపోయిందండి. అందుకే నేను నా కారు పక్కన పెట్టి మళ్ళీ మా పాప కారు తీసుకెళ్తాను. ఎందుకంటే ఇది ట్రాఫిక్లో ఈజీగా వెళ్ళిపోతుంది. ఇది అది కొంచెం పెద్ద కారు కాబట్టి ఇబ్బంది అయిపోతుంటుంది ట్రాఫిక్లో. సో అదనమాట. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత తినడానికి ఏమీ లేకపోతే, బయట నుంచి ఆర్డర్ చేసుకునే ఉద్దేశం లేకపోతే, ఆకలి వేస్తే నేనేం చేస్తానంటే ఇలా ఇంట్లో ఉన్నవి ఏమైనా ఒకటి లైట్గా ఫ్రై చేసి ఒక చిన్న ఏమంటారు దాన్ని సలాడ్ లాగా తినేస్తాను అనమాట. బాగుంటుంది, బలం వస్తుంది, ఎఫెక్ట్ ఏమి ఇవ్వదు. This is my evening snacks. జిన్ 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 జిన్. పెళ్ళాం ఊళ్ళో లేనప్పుడు ఇలాంటి స్నాక్స్తో సర్దుకుపోవాలి, తప్పదు. చాలా బాగుంది. మొలకలు వచ్చిన పెసలు, దానిమ్మ గింజలు, ఒక ఆమ్లెట్, అంతేనండి. సో ఇదండి మావిడ లేనప్పుడు మా ఇంట్లో పరిస్థితి. చూశారు కదా, నా కన్ను కూడా వాసిపోయింది. ఎందుకంటే హీట్, నిద్ర తక్కువైంది, కొంచెం వర్క్స్ ఎక్కువ ఉన్నాయి, దానివల్ల నిద్ర తగ్గి హీట్ బాయిల్ వచ్చేసింది ఈవినింగ్ కల్లా. మార్నింగ్ బాగానే ఉండింది. సో ఇలా ఉంటుందండి మా ఆవిడ లేకపోతే మా లైఫ్. సో అందరికి ఇంత ఇలా ఉండకపోవచ్చు, చాలా ఇంకెక్కువ కష్టంగా ఉండి కూడా ఉండొచ్చు. సో నా విన్నపం ఈ ఎపిసోడ్ ద్వారా ఒకటే, భార్యని ప్రేమించండి. అమ్మని ఎంతగా ప్రేమిస్తామో కట్టుకున్న భార్యని కూడా అంతే ప్రేమించండి. వాళ్ళని కూడా అలాగే చూడండి. అమ్మా నాన్నల్ని బాగా చూసుకోలేని వాళ్ళు మా అమ్మా నాన్న బాగా చూసుకోవట్లే కాబట్టి మా ఆవిడ కూడా బాగా చూసుకోం అని మాత్రం అనకండి. దయచేసి అమ్మ నాన్నని బాగా చూసుకోండి, అలాగే అమ్మలాంటి భార్యను కూడా బాగా చూసుకోండి. పిల్లలందరూ, మా వాడు ఇప్పుడు తెలుస్తుంది మమ్మీ ఉంటే అది ఇచ్చేవాడు ఇది ఇచ్చేవాడు అంటున్నాడు. సో ఉన్నప్పుడు మాత్రం ఆ విలువ తెలియదు. సో జాగ్రత్తగా అమ్మ ఏం చెప్తే అది వినండి, అమ్మ ఏం చెప్తే అది తినండి, ఏం పెడితే అది తినండి. ఎందుకంటే బయట ఫుడ్స్ తినకండి. కొంచెం తక్కువ తిన్నా పర్లేదు, ఒక రోజు తినకుండా ఉన్నా పర్వాలేదు, కానీ బయట ఫుడ్స్ మాత్రం తినకండి. ఒకరోజు తినకపోతే మీకు హెల్పే అవుతుంది మన శాస్త్రాల ప్రకారం. కానీ బయట ఫుడ్ కొంచెం తిన్నా అది చాలా డేంజర్ అవుతుంది. ఇవాళ రేపు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. So please take care. మా ఆవిడ లేకుండా మా పాటలు ఇలా ఉంటాయి. మా ఆవిడ ఏదో ఎపిసోడ్ అడిగారు కాబట్టి చేసి పెట్టాను. Thank you, thank you, thank you.
చూశారు కదండి ఎపిసోడు, మేము ఊర్లో లేనప్పుడు మా ఇంట్లో పరిస్థితి అనమాట. బాగా చూసుకున్నారు ప్రభాకర్ గారు. వావ్, సూపర్ మమ్మలు, వెరీ గుడ్.
బాబును బాగా చూసుకున్నారండి. తనకు కుదిరినంత వరకు ఇంట్లో ఫుడ్ పెట్టడానికే ట్రై చేశారు. ఇంకొకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే అతని రొటీన్లో మిగిలిన అన్నాన్ని మంచిగా తోడు పెట్టేసి మార్నింగ్ తిన్నారు. సూపర్ ఫుడ్ కదండి. నేను ఎప్పుడైనా మిగిలితే ఏంటి జీరా రైసు, కొత్తిమీర రైసు, కరివేపాకు రైసు, ఎగ్ రైసు, టమాటా రైసు, ఏదో పులిహోర తాలింపు రైస్ చేసేదాన్ని. కానీ బాగుందండి ఐడియా, సూపర్. గ్యాస్ ఆన్ చేయకుండా, తాలింపు పెట్టకుండా సూపర్ ఫుడ్. నిజంగా అండి, నేను విన్నాను పెద్ద పెద్దోళ్ళు మన పూర్వీకులు అంతెందుకండి పెద్ద ఎన్టీఆర్ కూడా చద్దన్నము, ఉల్లిగడ్డ, మామిడికాయ పచ్చడి వేసుకుని తినేవాళ్ళంట. అది నాకు బాగా నచ్చింది. సూపర్ రా, నువ్వు బతికేస్తావు ఎక్కడున్నా.
ఫ్యూచర్ ఉంది.
బాగా చూసుకున్నావు మమ్మీ నీకున్న దాంట్లో. ఇంకా మన తల్లులకు కానీ హౌస్ వైఫ్స్ కానీ ఏముంటుంది, ఎక్కడున్నా పిల్లలు మంచిగా ఉండాలనే కోరుకుంటాము.
అంతేగా, అంతేగా.
నేను కూడా వెళ్ళేటప్పుడు కంపల్సరీ మా వారిని అడిగానండి, ఒక వ్లాగ్ అయితే చెయ్యాలి, మేము లేనప్పుడు నీ పరిస్థితి నాకు మా ఆడియన్స్కి చూపించాలని చెప్పాను. నేనున్నప్పుడు పరిస్థితి మీకు తెలుసు, వండుతా పెడతా నవ్వుకుంటాం జోకులు వేసుకుంటాం. నేను లేనప్పుడు కూడా అదే హ్యాపీగా అంతే సంతోషంగా బాబుని చూసుకున్నాడు, తను ఉన్నాడండి. ఇదన్నమాట మేము ఊర్లో లేనప్పుడు వాళ్ళ పరిస్థితి. నాకు బాగా అనిపించింది. మీ ఇంట్లో ఎలా ఉంటుందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి and subscribe to Ishmart Malayaja.
ఇంట్లోనే వేప పువ్వు దొరికింది. సో 10 రూపీస్ సేవ్, 10 కాదు 20. ఇప్పుడు రేట్లు పెరిగాయి కదా, మినిమం 20 రూపీస్ సేవ్ అనమాట.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఎలా ఉంది చెప్పు, వెయిటింగ్ నీ రిజల్ట్ కోసం. నేను దొండకాయ పచ్చడి, బెండకాయ పచ్చడి అన్నీ అన్నంలో కలుపుకుంటాము, ఇది ఎందుకు కలుపుకోము? అయినా కానీ దీని పచ్చడి ఎందుకు అంటున్నారు? చెప్పాలి ఇది.
మంచి ప్రశ్న.
ఫ్యూచర్.